కొంపల్లి మున్సిపాలిటీలోని పాలకవర్గ సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ పాల్గొని పాలక వర్గానికి అభినందనలు తెలియజేశారు. స్థానిక చైర్మన్ సన్న శ్రీశైలం యాదవ్ అధ్యక్షతన జరిగిన సన్మాన కార్యక్రమంలో కౌన్సిలర్లు మరియు కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు. గడిచిన ఐదు సంవత్సరాలలో మున్సిపాలిటీలో కోట్ల రూపాయలతో చేసిన అభివృద్ధిని గుర్తు చేసుకుంటూ కౌన్సిలర్లు ఆనందం వ్యక్తం చేశారు. గత ఐదు సంవత్సరాల క్రిందట తమపై నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించినటువంటి ఓటర్ మహాశయులందరికీ ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజాసేవలు చేయడానికి రానున్న రోజుల్లో ప్రజల ఆదరాభిమానులతో ముందుంటామని అన్నారు. తమకు సహకరించినటువంటి మున్సిపాలిటీ ఉన్నత విభాగాల అధికారులకు, మున్సిపాలిటీ సిబ్బందికి, స్థానిక ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ సిబ్బంది మరియు ఉన్నత అధికారులు పాల్గొన్నారు.
రవి గారిని వారి అనుభవాలను పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మరి సేవలు అందించడం, చాలా మంది కౌన్సిలర్స్ మీ మీ వార్డులో తగినంత పని చేయడమే కాక మంచి పేరు కూడా తెచ్చుకోవడం చాలా అభినందనదగ్గ విషయం. విషయం ఒకటి ఏంటంటే అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, it's continuous process. మన గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు రాత్రి అనుకుంటే పొద్దున పని స్టార్ట్ అయిపోతుంది. తీర్మానం తర్వాత గ్రామ పంచాయతీలో పెట్టుకుంటా ఉండే గ్రామ పంచాయతీలో వెసులుబాటు ఉండే మనకు. కానీ మనకి వేగవంతంగా పట్టణీకరణ అయినటువంటి తరుణంలో మనకి ఇది మున్సిపాలిటీ అయిన తర్వాత చాలా మీకు తెలుసు, ఎన్నో కొత్త నిబంధనలు, నియమాలు, మనం ఒక పద్ధతి ప్రకారం.
గారి ఆశీస్సులతోటి, ఎమ్మెల్సీ గారి ఆశీస్సులతోటి మరియు మా యొక్క కౌన్సిలర్ల సహకారంతో ఈ ఐదు సంవత్సరాలు మరి విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. ఈరోజు ప్రతి వార్డులో కూడా డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి, అదేవిధంగా పార్కు విషయాలు కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, మేము మొట్టమొదటి గెలవంగానే మరి కరోనా విపరీతమైనటువంటి కరోనా టైంలో మరి టన్నులు టన్నుల బియ్యాలు కూడా పంచి ప్రతి కౌన్సిలర్లు మేము కష్టపడి ఈ యొక్క ప్రజ పేద ప్రజలందరినీ కూడా ఆదుకున్నాము. అదేవిధంగా మరి ప్రతి వార్డులో కూడా కొన్ని కోట్ల వర్కులు చేసి ఈరోజు ఈ యొక్క కొంపల్లి మున్సిపాలిటీని అభివృద్ధి బాటలో పయనింపజేసి ఈరోజు ఆదర్శమైనటువంటి మున్సిపాలిటీగా మాకు మరి ఢిల్లీలో కూడా అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి అందరి ఆశీస్సులతోటి, ప్రజల మేము ముఖ్యంగా ప్రజల ఆశీస్సులతోటి, మరి అధికారులటువంటి అధికారుల ఆశీస్సులతోటి ఐదు సంవత్సరాలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా ప్రజల సేవల్లోనే వండుకుంటూ ప్రజలకు ఇంకా అందుబాటులో ఉండి వాళ్ళకు మరి ఎప్పుడు కూడా నా జీవితం మొత్తం కూడా ఈ యొక్క ప్రజలకే అంకితం చేసే విధంగా పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఈ గ్రాంట్స్ రాకపోవడం కొద్దిగా ఇబ్బంది అయినా కూడా చాలా వరకు చేపట్టడం జరిగింది. దానికి అందరి కారణం మన గౌరవ కౌన్సిలర్లు మరియు చైర్పర్సన్, మన ఎమ్మెల్యే గారు మంచి ప్రోత్సాహంతో మండలాన్ని చాలా వరకు అభివృద్ధి చేసినాం. ఇంకా చేయాల్సి ఉన్నది. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో కూడా మన ఇదే సభ్యులందరూ మళ్ళీ తిరిగి విజయంతో మళ్ళీ ప్రవేశ వస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.